Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. చాలా ఉగ్రత రాబోతుంది నినివే పట్టణం మీదకి అని చెప్పి గుర్తు చేస్తూ, పర్వతములు మెట్టలు కూడా కరిగిపోతాయి ఆయన యొక్క కోపం ముందు, భూమి కంపించిపోతుంది అని చెప్తూ అంత ఉగ్రత చూపిస్తున్నాడు దేవుడు అని తెలియపరుస్తూ, ఆల్ ఆఫ్ ఏ సడన్ గబక్కనే ఆగి అక్కడ మరి ఒకసారి దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. అయినప్పటికీ యెహోవా ఉత్తముడు అని తెలియపరచబడుతుంది. బిడ్డలు మనకు కోపం వచ్చినప్పుడు వారు పాపం చేస్తున్నారు లేదా వారు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు దండిస్తారు. దండించి మళ్ళీ కూడా వారిని దగ్గర తీస్తారు. వారు బాధపడుతున్నారని వాళ్ళని కన్సోల్ చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. దేవుడు ఉగ్రత వస్తుంది అని వారిని హెచ్చరించినప్పటికీ దేవుడు మళ్ళీ ఒకసారి వారికి గుర్తు చేస్తున్నాడు, యెహోవా ఉత్తముడు అని. ఆయన ఉత్తముడు, ఆ శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గం. మిమ్మల్ని దండించానని మీరు బాధపడుతున్నారేమో, కాదు, మీకు నేను ఆశ్రయదుర్గముగా ఉన్నాను. ఈ ఆశ్రయదుర్గంలో మనకి ఎటువంటి శ్రమ రాదు అని, ఎటువంటి ఆపద రాదు అని, మనం అక్కడ దాక్కునే స్థలము అని మనకు గుర్తు చేస్తున్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. మన విశ్వాసం ఒకసారి మనం పరీక్షించుకున్నప్పుడు అది చాలా అల్పమైన విశ్వాసం. దేవుని ఎదుట ఈ ప్రార్థనలు సరిపోవు. కానీ ఆయన యందు నమ్మిక ఉంచి మనం చేసిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తున్నాడని మరి ఒకసారి మనకి ఇది ధైర్యం కలిగించేటువంటి వాక్యం. మనల్ని దేవుడు దండిస్తున్నాడని వెనక జారిపోకుండా దేవుడు ఉత్తముడు, గొప్పవాడు, అన్నీ కూడా మన మంచికే సమకూడి జరగటానికి జరుగుతున్నాయి అని గుర్తు చేసుకొని, శ్రమలో ఉన్నాము కూడా మనకు ఆశ్రయదుర్గము అని మనకు ధైర్యం తెచ్చుకొని పైకి లేగటానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృప మనకి దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నీ యొక్క కృపను బట్టి నీకు వేలాది వందనాలు. నువ్వు ఉత్తముడు నాయన, శ్రమదినమందు నువ్వు ఆశ్రయదుర్గముగా ఉన్నావు. మా శ్రమలన్నింటినీ నువ్వు తొలగించి ప్రభా, నువ్వు మాతోనే మా ప్రతి ప్రార్థన ఆలకిస్తాను అని మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీ కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.